에 마이크 밀려보든다 않다 అవునరా మరి ఏందిరా కూలో కాఫీ తాకుతున్నావు ఇప్పుడేళ్ళు ఏర్పాటు కూర్చోమంటే రేపు అది కాదురా అది కూడా అంత డిన్నర్ టేబుల్ బుక్ చేసి మధ్యాహ్నం లంచ్ కలి కూర్చో రియల్ సారీ నా ఉద్దేశం అది కాదే అసలు నీకు దానికి ఏంటో పోలిక అది మరాఠీ గుర్రం నువ్వు అరబీ గుర్రం అసలు నేను చూడలే కవిత్వం ఎలా తన్నుకొస్తుందో తెలుసా రొట్టె ముక్క అరటి తొక్క బల్ల చెక్క తలుపు గొళ్ళెం హారతి గుర్రపు కళ్ళు

అమ్మాయికి నువ్వంటే ఎక్కువ ఇష్టం అనుకుంటా అంటే నాకు తక్కువ ఇష్టమా నన్ను అడుగుతావు ఎందుకు అది నీకే తెలుసు సర్జీ మీరు మరీ నాకు హార్ట్ లేనట్టు మాట్లాడుతున్నారు ఉంటే మీరా లాంటి అమ్మాయిని వదిలి ఇక్కడ కూర్చుంటావా నాకు కాదు నేనేం చేశాను మంచి లవ్ స్టోరీ ఆపేస్తారా మంచి ప్లేస్ చల్లటి చాలా కాలం తర్వాత తెలిసిన ప్రేమ next in buongiorno bonetta alla bella what a beauty what a beauty ehi hey, cicchitta comasto! sto? mi chiamo mighe alveola non parlo italiano మీరు వెనక నుంచి అందంగా ఉంటారని తెలుసు కానీ ముందు నుంచి కూడా చాలా చాలా చెప్పి చిన్న రూములుంది కొంచు నువ్వేంటి

నేను నీ జీవితంలో లేకపోయినా నీ జీవితంలో ఎలాంటి లేదని నువ్వు అబ్బాయి చాలా మంచి కొంచెం కొంచెం ఖర్చైనా సరే కొని మరి నేను పూలు పెట్టి చూసుకుంటాడని నేను ఈ ఫార్మాలిటీస్ ఈ టార్చర్ నా వాళ్ళు కాదు సుదీర్ ఏం లేదు ఎవరో డ్రైవర్ అడ్రస్ అడుగుతున్నాడు ధన్యవాదాలి మేడం సుధీర్ నాకు ఈరోజు ఈవినింగ్ కొంచెం లేట్ అవుతుంది మా ప్రొఫెసర్ దగ్గర ఒక చిన్న ప్రెసెంటేషన్ ఉంది ఓకే ఓకే బాయ్ హాయ్ బేబ్స్ ఐ మిస్సింగ్ యు బేబ్స్ నా దగ్గర ఉండలేదు ఇంకా ఏంటి నేను ఎప్పుడు అబద్ధాలను ఇప్పుడు సుధీర్ తో అబద్ధం ఎందుకు చెప్పాను మైకేల్ గడ వచ్చాడు గా వాడు దగ్గర సాయంత్రం సరదాగా వెళ్దాం అని చెప్పు దానికి అబద్ధం ఎందుకు మన ఇద్దరి మధ్య ఏం లేదు కదా నువ్వు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావు చూడాలి ఆలోచించి అలా చిక్కిపోయావు

నేను ముట్టుకుంటే సుధీర్ అనుకుంటాడా నేనే అనుకుంటాను సుధీర్ అంటే లవరా ముగుడా ఓ మీరా శాస్త్రి yes michael velayudam ఆడు సాంబారు ఇది పప్పు నైస్ కాంబినేషన్ నీతో ఇంత పద్ధతిగా ఉండొన నా వల కాదు చేయేసేస్తున్న ఏం జరుగుతుందో జరుగుతుంది ఖచ్చితంగా ఇడైతే మొగుడు కాదు ఓ భూకంపం పోయి రాలేదే నీకెందుకు వస్తుంది ఇది విన్న తర్వాత సుధీర్ గడికి వస్తుంది గుండెల్లో భూకంపం అవతలని మైక్ ఆలోచించే టైం కూడా ఇవ్వ నీతో పాటే ఎత్తుకుపోతాం చెప్పండి అయస్కాంతం అయితే ఈవిడి ఇనప్ మొక్క తెగించారు నేను ఒకటి అబ్జర్వ్ చేశాను మీరు మన ఇద్దరు మాట్లాడుకునే అవసరం లేదు తెలుసా ఒకళ్ళ మనసులో ఏమో ఇంకొకరికి ఇట్టే తెలిసిపోతుంది జస్ట్ లైక్ దాట్ అందుకని ఒకటి నాకు చాలా ఇష్టం మిషల్ కంటేనా మధ్యలో మిషల్ ఎవరో నీకు సుధీర్ అంటే ఉన్న ఇష్టం కంటే ఎక్కువ ఇష్టం ఎందుకో లైట్ గా ఉంది వెయిట్ లెస్ గా రీజన్ చెప్నా మన ఇద్దరం ఒకళ్ళని ఒకళ్ళు ఇంప్రెస్ చేసుకోవాల్సిన అవసరం లేదు yes టైం కి రావడం ఒకేషన్స్ కొర్తు పెట్టుకోవడం ఈ ఫ్లవర్స్ గిఫ్ట్స్ చాక్లెట్స్ ఇవన్నీ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు అన్నిటికన్నా ముఖ్యంగా షాపింగ్ కేలాసిన అవసరం లేదు అబ్సల్యూట్లీ యు ఆర్ సో రైట్ మై అబ్సల్యూట్ అవును అవన్నీ సుదీర్ఘట పడతాడు ఇయన మాత్రం సుఖపడతాడు నెక్స్ట్ 3 డేస్ ఇద్దరు ఒకట్లా కలిసి తిరుగుతాం మైసూర్ మార్తపట్ హ్యాండ్ బ్యాగ్ లో వెళ్తాం ఒడిషా నాకు అర్థం అయిపోయింది ఆలోచించేషన్ కంటిన్యూ అవుతాయి చెప్పేసి వీడు మరీ అబద్ధాలు జైలు పెట్టి తిరుగుతున్నాడు చూసే వాళ్ళకి ఇది బాగోదు బాగోద అర్థం కాదా నేను మాట్లాడింది కుఫ్లీగా అర్థం కాలేదు మీరు ఎందుకు అంత గట్టి కరుస్తున్నారు అమ్మాయిగా చూడ అర్థమయ్య బాగా అర్థమయ్యేది

hello good morning <laughs> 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 good morning hey hey zoom barra barra zoom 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 room number <clears throat> <clears throat> <clears throat> <Four. laughs>

వన్ సెకండ్ మైక్ మైక్ వేక్ అప్ ఫైన్ ఐ'm फाइन ఐ'm డూయింగ్ ఫైన్ నన్న నన్న మైక్ ఏడు ఆ ఓకే ఐ'm మేడం గెట్ ఎన్న మా నాది నా ఇంటి దగ్గర సంమని తీరదమ్మా నువ్వు చేస్తున్నావున్నావు నీకు మీకు మీరు ఇవ్వచ్చినప్పు తీసి కోరుతానరా ఇది నా నంబరు ఏ లేదు ఇతన సుధీర అనేది డిసైడ్ అయితే నాకు ఫోన్ కొట్టండి ఎంత లోపల కేర్ బాయ్ బాయ్ తన ఫోటో నీ దగ్గర ఉందా తను చూడాలని బాగుంది కదా నీక తను నీకంటే అందంగా ఉంటుందో లేదా డౌట్

I have always wanted to say something, and today is a good occasion. So I would like to let bless the dance floor. tell you there. ball america నా పెళ్లి చేయాలనుకుంటున్నారు సుధీర్ ప్రపోజ్ చేశాడు ఎప్పుడు నిన్ననే పిలిపించారంట నిశ్చితార్థం కూడా అయిపోయింది అది రోజుల్లో పెళ్లి ఇంకేం చేలెను నన్ను వదిపో ఇంద్రో ప్రాబ్లమ్ ఉంది నీకేం అనిపించట్లేదా ఏయ్ నీ పెళ్ళౌతుని మంచిదే కదా మంచిదే అరే నవ్వొస్తాంది నీకు నువ్వు కోపంలో చాలా క్యూర్ క్యూర్గా ఉన్నామురా దేనికంతెషన్ నీ పీక్ మీద కథం పెట్టలేదు కదా వెళ్ళేది ఆలోచించు ఉందా ఆలోచించ రెస్టారెంట్ వెనకాల దొంగతనంగా వాడి గర్ల్ ఫ్రెండ్కి తెలియకుండా నా ఎక్స్పాయ్ ఫ్రెండ్ చేయి పట్టుకుని ఆలోచించినా ప్లస్ గుడ్ బాది ఎలా ఆలోచిస్తావు నేను ఆలోచించాలంటే నువ్వు దూరంగా ఉండాలి లేదు నువ్వు దూరంగా లేవు మనం ఇలా ఉండడం పాత రోజుల్లో తిరగడం డిన్నర్లు నువ్వు ఉంటే నేనేమో ఆలోచించలేను కాదు నువ్వు ఇడియట్వి నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే కదా నేను వేరే వాళ్ళ గురించి ఆలోచించగలను పెళ్లి చేసుకుంటున్నాను